రాష్ట్రంలోనే పేరున్న నియోజకవర్గం పి గన్నవరం టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు Mahasena Rajesh. తన ఎంపిక పట్ల టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్లకు ధన్యవాదాలు తెలిపారు. ఆయన ఎమ్మెల్యే అభ్యర్థి అవతానని కలలో కూడా ఊహించలేదని, రెండు వేల పంతొమ్మిదిలో దళితులంతా కలిసి వైసీపీని గెలిపిస్తే సీఎం జగన్ దళితులపైనే కేసులు పెట్టారన్నారు. త్వరలోనే తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని, ఏపీ ప్రజలకు మంచి రోజులు వస్తాయని గెలుపుపై ధీమా వ్యక్తం చేశారు ఆయన.
జై చంద్రబాబు, జై జై లోకేష్ అన్న. ఈరోజు తెలుగుదేశం జనసేన ఉమ్మడి జాబితా రిలీజ్ చేయడం జరిగింది. పెద్దలు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు ఈ రోజున ఆ లిస్ట్ అనౌన్స్ చేయడం జరిగింది. ఏమాత్రం కనీసం ఇన్ఫర్మేషన్ కూడా లేకుండా మాకు ఒక సామాన్యుడిని, ఒక చిన్న కుగ్రామానికి చెందిన నా పేరును కూడా ఈ రాష్ట్రంలో ప్రతిష్టాత్మకమైన పి గన్నవరం అనే నియోజకవర్గానికి నన్ను కూడా అభ్యర్థిగా వారు ప్రకటించటం నిజంగా మేము ఒక అద్భుతంగా ఫీల్ అవుతున్నాం. కళ్ళ కూడా మేము ఊహించలేదు మేము ఒక ఎమ్మెల్యే అభ్యర్థి అవుతామని.